హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. దసరా నవరాత్రుల్లో ఎనిమిదో రోజు అలంకరణ మహిషాసురమర్దినిదేవి అమ్మ పూజ కోసం పసుపు కుంకుమ బొట్లతో ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. అలానే ఈ రాతి దీపాన్ని కొత్తగా తీసుకున్నాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒత్తును అమర్చుకోవాలి. ఈ రాతి దీపం కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కోడ్ని యూజ్ చేసుకుని తీసుకోండి. నేనైతే చాలా ఇష్టంగా తీసుకున్నాను. అలానే తులసి దళాలను తీసుకున్నాను అమ్మవారికి మాల చేయడానికి. ఇలా మాలని కడుతూ అమ్మ కథను చెప్తాను. మహిషాసురుడు అంటే ఎద్దు రూపంలో ఉన్న అసురుడు. మహిషాసుర అనే ఎద్దుతో మహిషాసురుడు జన్మిస్తాడు. మహిషాసురుడు అతని ఇష్టంతో మనిషి, ఎద్దు ఏ రూపంలోకైనా మారగలడు. అతని తండ్రి అసురరాజా. మహిషాసురుడు కూడా మరణం లేని వరముకై బ్రహ్మదేవునికి తపస్సు చేయి పూనుకున్నాడు. అంచెలంచెలుగా చేస్తున్న తపస్సును మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, నేను అమరుణ్ణి కావాలి, మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరుకున్నాడు. దానికి బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరికను తీర్చుట అసాధ్యమని వివరిస్తాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమాన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము ఉండదు. కనుక పురుషుడు వల్ల మరణం రాకుండా అనుగ్రహించు అంటాడు. దాంతో బ్రహ్మదేవుడి నుండి ఆ వరం పొందుతాడు. ఇక బ్రహ్మదేవుని వరము వలన నన్ను ఎవరూ ఏమీ చెయ్యలేరనే గర్వముతో మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి చివరికి ఇంద్ర పదవిని చేపట్టాడు. అంతేకాకుండా ముల్లోకాలలో విధ్వంసం సృష్టించాడు. దేవతలు ఆ వరగర్వితుణ్ణి ఏమీ చెయ్యలేక చివరకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరికి వెళతారు. ఈ సమస్యకు పరిష్కారంగా ఒక స్త్రీ శక్తిని సృష్టించాలని శివుని తేజస్సుతో ముఖమును, విష్ణు తేజస్సుతో భుజములు చేతులు, బ్రహ్మ తేజస్సుతో పాదములను, ఇలా ఒక స్త్రీ రూపంలో ఒక మంగళమూర్తిని వారు సృష్టించారు. అలానే శివుడు శూలాన్ని, విష్ణువు తన చక్రమును, ఇంద్రుడు తన వజ్రాయుధమును, హిమవంతుడు తన సింహాన్ని వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములను సమకూర్చుకొని ఆ శక్తి స్వరూపం మహిషాసురుణ్ణి సైన్యంతో తలపడి భీకరమైన పోరు సెలిపింది.
క్షణకాలంలో యుద్ధం తీవ్రరూపం దాల్చి సకల ప్రాణకోటిని భయభ్రాంతులకు గురిచేసింది. అది చూసి మహిషాసురుడు చలించి పిచ్చి కోపంతో శరవర్షం కురిపించాడు. ఆ బాణాలను మార్గమధ్యలోనే ఖండించి జగజ్జనని ఒక గదను వాడిపైకి బలంగా విసిరింది. ఆ గదాగదానికి మూర్చబోయి వెంటనే ఎద్దు రూపాన్ని దాల్చి తన కొమ్ములతో జగదాంబను పొడిచి చంపబోయాడు. కానీ జగదాంబ వాడికి అవకాశం ఇవ్వక తన త్రిశూలంతో కొమ్ములు విరిగేలాగా బలంగా పొడిచింది. మహిషాసురుడు బాధగా మూలిగి ప్రాణభయంతో పరుగు తీశాడు. జగదాంబ శూలంతో వెంబడించింది. వివిధ రూపాలతో మహిషాసురుడు శూలానికి అందకుండా విటహాట్టహాసం చేశాడు. విసుగు చెందిన మహాదేవి ఒక్కసారిగా సింహం నుండి గాలిలోకి ఎగిరి మహిషాసురుణ్ణి గుండెలపై తన్నింది. జగజ్జనని వాడి పాలిట మృత్యుదేవతై తన చక్రాయుధాన్ని ప్రయోగించి మహిషాసురుడి శిరస్సును ఖండించింది. పర్వతంలాంటి మహిషాసురుడు నేలకి ఒరిగాడు. అలా లోకకంటకుడైన మహిషాసురుణ్ణి సంహరించింది పరాశక్తి. అందుకే అమ్మవారిని మహిషాసురి మర్దినీదేవి అని సమస్త దేవతలు పూలవర్షం కురిపించారు. పూజ పూర్తయింది. ప్రశాంతంగా అమ్మవారి పక్కన ఇలా కూర్చున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలను నైవేద్యంగా పెట్టుకున్నాను కదా, ఆ ప్రసాదాన్ని స్వీకరించాను. అమ్మవారి అలంకరణ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు నాకు లైక్, కమెంటు చేయడం ద్వారా నాకు కొంచెం ప్రోత్సాహంగా అనిపిస్తుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. Please subscribe my YouTube channel unique diaries. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. లక్ష్మి.